ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేశాడు అది ఇదని. సెలెక్టివ్ మీడియాను కూర్చోబెట్టుకొని ఎలక్టెడ్ టాపిక్స్ మటుకు చెప్తే ఉపయోగం లేదు. ముఖాముఖి తలపడే విధంగా మళ్ళీ ప్రజల్లోకి రావాలి, తమ వాళ్ళలోకి రావాలి. ప్రతి కార్యకర్తను కలుసుకుంటాను, ప్రతి తలుపు తడతానని ఆయన చెప్పారు.
అవును
వాళ్ళేమో వెయిట్ చేస్తున్నారు. వైసీపీ వెయిటింగ్, జగన్ ప్రీచింగ్ అని అలా అన్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. మరి ఎప్పుడు వస్తారో చూడాలి ఇంకా మనం.
సార్. సార్ ఏంటి వైసీపీలోకి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఈయన ఈయనేంటి సడన్గా ఈ నిర్ణయం?
దాన్ని యా
ఈ నెల ఇరవై ఆరున ముహూర్తం కూడా పెట్టేసుకున్నారట, జగనే ఆహ్వానించారట. లాయర్ గారు ఉండాలనా?
అయ్యా మీరు మరీ ముందుకు వెళ్ళిపోతున్నారు. ఉండవల్లి అరుణ్ కుమార్ వైసీపీ, నేను నేను ఇందాక చెప్పాను ప్రమాదం గురించి, అదే అలాంటి సోర్స్ ద్వారానే నేను చెప్తున్నాను. వైసీపీ వాళ్ళే చెప్పడం లేదు ఉండవల్లి వస్తాడని. ఇది వాళ్ళ సోషల్ మీడియాలో హడావుడి. అలాగే ఒక మిత్రుడు, మీడియాలో కనపడే ఒక మిత్రుడు నిన్న చెప్తున్నటువంటి మాట అది, ఉండవల్లి వచ్చేస్తాడని. దీని వెనక ఇంకొక రాజకీయ కోణం కూడా ఉంది, అది కూడా నేను చెప్తాను. కానీ ఉండవల్లి అరుణ్ కుమార్ ఇప్పుడు జగన్ ఓడిపోయి వాళ్ళ పార్టీ ఒక విధమైన సంఘర్షణలో ఉన్న ఈ సమయంలో ఉండవల్లి రావటం అనేది అది జరిగే పని కాదు. ఉండవల్లి అరుణ్ కుమార్ ఎక్కడా ఆ విధంగా చెప్పలేదు కూడా, నేనేం అడగలేదు ఆయన. But we can understand from facts కాబట్టి ఆయన ఇది ఒకటే. కాకపోతే రామోజీరావు మీద, మార్గదర్శి మీద తను బయటపెట్టిన అంశాలను అందిపుచ్చుకొని కాస్త కేసుల్లో పెట్టాడు, వెంటబడ్డాడు అన్నది ఒకటే జగన్కి ఆయన మీద ఉన్న సానుభూతి కావచ్చు. కానీ అంతకు మించి ఉండే అవకాశం లేదు. జగన్ కేవీపీ రామచంద్రరావునైనా, ఉండవల్లి అరుణ్ కుమార్నైనా, లేకపోతే అంతకుముందున్న కొంతమంది ఐసీ వైఎస్ రాజశేఖర రెడ్డి కాలం నాటి ఐఏఎస్లనైనా ఆయనేమి ఆదరించి చేర్చుకునే ప్రసక్తి ఏమి ఉత్పన్నం కాదు. మిగిలాడు, ఉన్నాడు ఒకే ఒక విజయసాయి రెడ్డి అనుకున్న ఆయన కూడా ఇప్పుడు బయటికి పోయాడు. ఉన్న విజయసాయి రెడ్డి బయటికి పోతే గోదావరి మేధావి లేకపోతే ఆయన ఎప్పుడు రాజకీయ చాగంటి అంటుంటారు, చాగంటి ప్రవచనాలు చెప్పినట్టుగా ఈయన చెప్తూ ఉంటారు కదా.
అవును,
అంటే ఆయన ఇందులోకి వస్తారని చెప్పి నేనేం అనుకోవట్లేదు. అది వైసీపీ వాళ్ళు ఎందుకో కొంచెం దాన్ని కొద్ది ఛానల్స్లో వాళ్ళు చెప్పడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా రెండో మాట ఏంటంటే దీనికి లింక్ కాంగ్రెస్ నేపథ్యం ఉన్న వాళ్ళందరూ వైసీపీలోకి వస్తారు.
వైసీపీలోకి వస్తున్నారు.
షర్మిల విఫలమైపోయారు. షర్మిలతో వెళ్ళిన కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇప్పుడు దానికి ఉదాహరణ సాకే శైలజానాథ్, నాకు చిరకాలంగా తెలిసిన వ్యక్తి, మా నాన్నకు కూడా శిష్యుడు, అప్పుడు ఎస్ఎఫ్ఐలో పనిచేసేవాడు.
అవును.
సో సాకే శైలజానాథ్ పీసీసీ అధ్యక్షుడు కానీ జగన్కు చాలా వ్యతిరేకమే అప్పుడు వాస్తవానికి. కిరణ్ కుమార్ రెడ్డి ఎంతో ఆయన కూడా అలా మాట్లాడేవారు. కానీ ఇక్కడికి వచ్చేస్తున్నాడు, ఆయన చేరిపోయాడు కదా. సో శైలజానాథ్తో సహా కాంగ్రెస్ పాత కాపులందరూ మరొకసారి వైసీపీలోకి వస్తారు. కాంగ్రెస్కు భవిష్యత్తు లేదు అని తేలింది కాబట్టి వాళ్ళు వైసీపీలోకి వస్తారు అన్నది ఒక వెర్షన్. బహుశా దాన్ని బలపరుచుకోవడానికి ఉండవల్లి చుట్టూ ఈ కథ అల్లినట్టుగా ఉన్నారు. ఇంక ఎంతకంటే మనం శ్రమపడని అవసరం లేదు, ఎందుకంటే రేపో ఎల్లుండో ఉండవల్లి ఎలాగో మళ్ళీ తన ఇది పెడతారు.
అంటే ఆయన ఖండించలేదు కదా అని కొన్ని అనుమానాలు వస్తున్నాయి.
ఖండించలేదు, ఖండి అంటే ఆధారమే లేదు కదా.
హ్మ్.
చాలా కథలు సోషల్ మీడియాలో ఏవో కథలు వచ్చినంత అంటే నేనే ఆ క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్నాను, నాకు సంబంధం లేదని ఒక వంద సార్లు ఆయన ప్రకటించి ఉన్నారు.
హ్మ్. అవును.
సో ఇప్పుడు ఆయన ముందుగా ప్రకటన ఏం చేయాలి, నేను మళ్ళీ రాజకీయాల్లోకి రాదలుచుకున్నానని ఎక్కడన్నా సూచనగా చెప్తే ఆయన వయస్సును బట్టి చూసినా ఆయన ప్రొఫైల్ బట్టి చూసినా ఇంకా రఘువీరారెడ్డి లాంటి వాళ్ళకి ఏమన్నా కొంచెం అవకాశం ఉంటుందో.
అవును.
ఆయన కూడా తన దేవాలయము తన ఈ వారసత్వం వాటి మీద ఇంటర్వ్యూలు ఇస్తున్నారు కానీ రాజకీయాలు ఏం మాట్లాడట్లేదు.
హ్మ్.
ఇది వైసీపీ వాళ్ళ కొద్ది మంది అత్యుత్సాహం కావచ్చు, జగన్ ఏమంత ఉత్సాహపడ్డు వీళ్ళందరినీ తెచ్చుకొని ఆయన మళ్ళీ పెద్ద తలకాయలు తిరిగి రావాలని ఆయన ఏం కోరుకోరు.
హ్మ్.
మైసూరారెడ్డి సంగతి చెప్తాను నేను.
హ్మ్.
మైసూరారెడ్డి రాజశేఖర రెడ్డికి బద్ద విరోధి, ఇంక అందరికీ తెలిసిన విషయమే.
బద్ధ విరోధి. అవును. ఇద్దరు డాక్టర్లే.
ఇద్దరు అయిన తర్వాత తెలుగుదేశంలోకి వెళ్ళారు, రాజ్యసభ అయ్యారు. అయిన తర్వాత మళ్ళీ వచ్చి జగన్ అరెస్ట్ చేసిన సమయంలో ఆయన వచ్చి వైసీపీలో చేరాడు.
హ్మ్.
నేను ఒకసారి అడిగా, అంటే ఏదో సాయం చేయండి కొంచెం ఇదంటే నేను వెళ్ళాను, అంతకుమించి నాకేం పెద్దగా లేదన్నారు. కానీ ఒక ఫైన్ మార్నింగ్ ఆయన మళ్ళీ బయటకు వచ్చారు.
అవును.
సో మైసూరారెడ్డి లాంటి సీనియర్స్ ఎక్స్ట్రీమ్ కేసులు ఒకటేరా ఉంటాయి, కానీ ఉండవల్లి లాంటి వాళ్ళు ఇప్పుడు వెళ్ళి వాళ్ళకేం భవిష్యత్తు ఎన్నికల్లో పోటీ చేద్దాం ఇట్లాంటివి ఏమి ఉండవు కదా.
సరే.
అటు ఉన్న వాళ్ళని కా ఇంకో కొంతమంది రాజ్యసభ సభ్యులు పోతారని జగనే చెప్పాడు.
అవును.
ఏదో విజయసాయిరెడ్డి విషయం మాట్లాడుతూ ఇంకా ఒకరిద్దరు పేర్లు వినిపిస్తున్నాయి, ఇప్పుడు ఎవరు పోతారు అనేది మీరు చూడాలి తప్ప ఎవరు వస్తారు అనేది కాదు.
సరే. సరే, ఏం టీటీడీలో కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం, నలుగురిని అరెస్ట్ చేసిన ప్రత్యేక బృందం అట. ఏఆర్ డైరీ ఎండి రాజశేఖరన్ని విపిన్ గుప్తా, పొపిల్ జైన్, అపూర్వ చావ్డాకు ఈ నెల ఇరవై వరకు కూడా రిమాండ్.
యా.
నెయ్యి కొనుగోలులో పాత్ర ఉన్న వారిపై.